ప్రతిరోజు దేవుళ్లను మనం ఎన్నో రకాల పువ్వులతో పూజిస్తూ ఉంటాం మరియు ఎన్నో రకాల పూజలు చేసిన పువ్వులతో దండలు కడతాం. కొన్నిసార్లు ఇంటి గుమ్మాలకు లేదా దేవుళ్ల ఫోటోలకు రకరకాల దండలు వేస్తూ ఉంటారు. లేదంటే రోజు వేయడం కుదరని వారు ప్లాస్టిక్ తో తయారు చేసిన పూల మాలలు తీసుకొచ్చి అలంకరిస్తూ ఉంటారు. అలా చేస్తే ఎక్కువ రోజులు వస్తాయి మరియు రోజు పెట్టాల్సిన అవసరం ఉండదని భావిస్తూ ఉంటారు. అయితే ఈ రోజు మనం ఈ వీడియోలో దేవుడికి ఏ ఏ పువ్వులతో పూజ చెయ్యకూడదు అనే విషయం గురించి తెలుసుకోబోతున్నాం. ఎటువంటి పూలమాలలు వేయకూడదు అనే విషయం కూడా మనం తెలుసుకోబోతున్నాం. మరి ముఖ్యంగా ఇంట్లో దేవుడికి కానీ పెద్దవాళ్ల ఫోటోలకు కానీ ఏ పువ్వులు పెట్టొచ్చు, ఏ పువ్వులు పెట్టకూడదు అనే విషయాలను తెలుసుకోబోయే ముందు మనం చిన్న కథను తెలుసుకుని వీడియోలోకి వెళదాం. శివుడు ఈ పేరు వింటే పార్వతి, గంగా, నాగేంద్రుడే కాకుండా మనకి మరొక పేరు కూడా ప్రముఖంగా గుర్తొస్తుంది. అదే నంది. నంది శివుని వాహనం. శివుడు ఎటు వెళ్లాలన్నా కూడా, అంటే ముల్లోకాల యాత్ర శివుడు చేస్తూనే ఉంటాడు. ఎప్పుడు శివుడు ముల్లోకాల యాత్ర చేయాలన్నా కూడా నందిని వాహనంగా వాడి నంది పైన కూర్చుని వెళ్తూ ఉంటాడు. ఇదంతా మనకు తెలిసిన విషయమే. అయితే అసలు నందికి కైలాసంలో శివుడితో పాటు ఉంటూ శివుడికి వాహనంలా మారే అదృష్టం ఎలా కలిగింది అనే కథ గురించి మనం తెలుసుకుందాం. శిలాధ అనే మునీశ్వరుడు ఉండేవాడు. ఆయనకు పిల్లలు లేక శివునికి తపస్సు చేసి పిల్లలు కలిగే వరాన్ని పొందాలని నిర్ణయించుకున్నాడు శిలాధ. శివుని భక్తిలో మునిగిపోయి శిలాధముని కొన్నేళ్ల పాటు తపస్సు చేస్తూనే ఉండిపోయాడు. శిలాధముని భక్తికి మెచ్చిన శివుడు ఆ శిలాధముని ముందర ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమవడంతోనే శిలాధ అని పిలిచాడు శివుడు. శివుడు శిలాధ వైపు చూస్తూ నీకేం వరం కావాలో కోరుకో శివలాధ అని అడిగాడు. అప్పుడు శిలాధ మహర్షి, నాది ఒకే ఒక కోరిక స్వామి, నాకు పిల్లలు లేరు, నాకు ఒక బిడ్డను వరంగా ప్రసాదించు స్వామి అని అడిగాడు. అందుకు శివుడు ఎంతో సంతసించి శిలాధ వైపు చూస్తూ చిరునవ్వు నవ్వి, నీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది అని చెప్పి అదృశ్యమైపోయాడు. ఓవైపు శివుని దర్శనం, మరోవైపు శివుని వరం. ఇంకేముంది, శిలాద మహర్షికి ఆనందం ఆగలేదు. మహదానందంతో ఇంటికి వెళ్ళాడు. మరుసటి రోజున శిలాదముని పొలానికి వెళ్లి పొలం దున్నబోతూ ఉండగా ఒక పసిబిడ్డ కనిపించాడు. సూర్యుని తేజస్సుతో మిలమిలా మెరిసిపోతున్నాడు ఆ బిడ్డ. ఆ బిడ్డను అలాగే చూస్తూ ఉండిపోయాడు శిలాద మహర్షి. ఇంతలో శిలాద ఆ బిడ్డను తీసుకెళ్లి పెంచి ప్రయోజకుని చెయ్యి అని ఆకాశవాణి వినిపించింది. ఇంకేముంది, శిలాదముని కోరుకున్నది కూడా అది. వెంటనే ఆ బిడ్డను తీసుకుని తన ఆశ్రమానికి బయలుదేరాడు శిలాదముని. అలా వెళ్లి ఆ బిడ్డను నంది అనే పేరు పెట్టి పెంచసాగాడు. నంది చాలా తెలివైనవాడు. ఎలాంటి విషయాన్నైనా సరే చాలా సులువుగా నేర్చేసుకునేవాడు. నంది వల్ల శిలాదముని చాలా సంతోషంగా ఉన్నారు.
కొన్నేళ్లు గడిచాయి. అలా కొన్నేళ్లు గడిచిన తర్వాత ఒకరోజు మిత్ర, వరుణ అనే ఇద్దరు మునులు శిలాదముని ఇంటికి వచ్చారు. శిలాద వారిని సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు. అంతేకాదు, వారిని తమ ఇంట్లో విశ్రాంతి తీసుకోమని కోరాడు. వారు అంగీకరించడంతో శిలాదముని వెంటనే నందిని పిలిచాడు. పిలిచి, వీరు ఇక్కడున్నంత కాలం వీరికి ఏ లోటు రాకుండా చూసుకోనాయనా అని చెప్పి చెప్పాడు శిలాద మహర్షి. నంది తన తండ్రి చెప్పినట్టే ఆ ఇద్దరు మునులను చాలా బాగా చూసుకున్నాడు. కొన్ని రోజులు గడిచాయి. ఆ ఇద్దరు మునులు కూడా తమ ప్రయాణాన్ని కొనసాగించటం కోసం శిలాదముని ఇంటి నుంచి బయలుదేరాలనుకున్నారు. అప్పుడు శిలాదముని, నంది వారిద్దరి ఆశీర్వాదం కోరుకున్నారు. ముందుగా శిలాదని ఆయురారోగ్యాలతో కలకాలం సంతోషంగా ఉండు అని జీవించారు ఇద్దరు మునులు. నంది మునులకు నమస్కరించాడు. మునులు నంది వైపు విచారంగా చూస్తూ, జాగ్రత్తగా ఉండు నాయనా, నీ తల్లిదండ్రులకు గురువులకు మంచి పేరు తీసుకురా అని దీవించారు. నందిని దీవించే సమయంలో మునులు విచారంగా ఉండడం గమనించిన శిలాదముని వారి వెనకే కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. వారి ముందు నిల్చుని ఆయాసపడుతూ, మీరు నా కుమారుడిని దీవించే సమయంలో విచారంగా ఉన్నారెందుకు? ఏదైనా జరగరానిది జరగబోతోందా అని కంగారుగా అడిగాడు. ఆ ముక్త శిలాద వైపు బాధగా చూస్తూ, నీ కుమారుడిని దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించలేను అన్నాడు. ఆ మాట వినగానే శిలాదకి ఏమీ అర్థం కాక, నా కుమారుడికి ఏం జరగబోతోంది అని బాధగా అడిగాడు. అప్పుడు వరుణ శిలాద వైపు చూసి, నీకు ఈ విషయం చెప్పాలంటే బాధగా ఉంది, కానీ చెప్పక తప్పడం లేదు. నీ కుమారుడు పూర్ణాయుష్కుడు కాదు అని చెప్పాడు. అది విని శిలాద ముఖం ఒక్కసారిగా విషాదంగా మారిపోయింది. నంది దూరం అవుతున్నాడని తెలిసి కుంగిపోయాడు. బాధతో అక్కడ ఆగిపోయాడు. తరువాత బాధగా ఇంటి దారి పట్టాడు. నంది శిలాద మునిని చూసి ఏదో జరిగింది అని అర్థమైంది. కంగారు కంగారుగా ఏమైంది నాన్న అని అడిగాడు తండ్రిని. శిలాదముని బాధగా మునులు చెప్పిన విషయాన్ని నందికి వివరించాడు. అది విని నంది భయపడతాడేమో అనుకున్నాడు శిలాద. కానీ నంది మాత్రం నవ్వుతూ, మునుడు చెప్పింది విని భయపడుతున్నావా అని అడిగాడు. శిలాద మునికి ఏమీ అర్థం కాలేదు. ఆశ్చర్యంతో నందిని చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు నంది, నాన్న, నువ్వు శివుణ్ణి చూశానని చెప్పావు. శివుణ్ణి చూసిన వారు ఇలా మునులు చెప్పిన దానికి భయపడరు. నిజంగానే నేను మరణించాలని రాసి ఉన్నా ఆ రాతని శివుడు మార్చగలడు. ఆయన గొప్ప దేవుడు, ఏదైనా చెయ్యగలడు. మనం ఆయన పూజిస్తున్నాం, మనకేదన్నా జరిగితే ఆయన చూస్తూ ఊరుకుంటారా అన్నాడు. నంది మాటలకు శిలాదముని అలాగే చూస్తూ ఉండిపోయాడు. నంది, నన్ను దీవించండి నాన్న అంటూ తండ్రికి నమస్కరించాడు. శిలాదముని విజయోస్తున్న ఆయన అంటూ దీవించాడు. నంది ఇక ఆ దీవెనలతో బయలుదేరిన నంది వెళ్లి నదిలో స్నానం ఆచరించి భక్తి శ్రద్ధలతో శివుణ్ణి స్మరిస్తూ తపస్సు చేయడం మొదలుపెట్టాడు. నంది భక్తికి మెచ్చిన శివుడు నంది ముందు ప్రత్యక్షమయ్యాడు. నంది, కళ్ళు తెరిచి చూడు అన్నాడు. నంది చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు. తన జీవితంలో తన కళ్ళు ఎప్పుడూ చూడని అందమైన రూపాన్ని చూస్తున్నాడు నంది. శివుని అందమైన రూపాన్ని కళ్ళతో చూసి గుండెల్లో బందీ చేసుకున్నాడు. అలా శివుణ్ణి చూస్తూ అడగడానికి ఏమీ లేదు, ఇక జీవితాంతం ఆయనతో ఉండిపోతే బావుండు అని భావించాడు.
అప్పుడు శివుడు నంది వైపు చూస్తూ, నంది, నీ భక్తి నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది, నీకేం వరం కావాలో కోరుకో అని అడిగాడు. నంది తనకు తెలియకుండానే, స్వామి, నాకు ఎప్పటికీ నీతో ఉండిపోవాలని ఉంది అని అన్నాడు. శివుడు చిన్నగా నవ్వి, నంది, నేను ప్రయాణించే నా వాహనం ఎద్దు దూరమైంది కాబట్టి నీ ముఖం ఎద్దు ముఖంలా మారితే నువ్వు నాతో పాటు కైలాసంలో ఉండొచ్చు, నా గణాలకు అధిపతి కూడా అవుతావు. అంతేకాదు, నువ్వు ఎప్పటికీ నాకు వాహనంలా స్నేహితుడిలా ఉంటావు అన్నాడు. నంది భక్తితో కళ్ళు మూసుకున్నాడు. కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు రాలాయి. శివుడి నందికి ఎప్పటికీ తనతో ఉండే వరం ప్రసాదించాడు. అప్పటి నుంచి నంది శివుడికి వాహనంలా, ద్వారపాలకుడిగా మరియు శివగణాలకు అధిపతిగా మారిపోయాడు. నందీశ్వరుడి కథ. ఇక వీడియోలోకి వెళితే, అన్నింటికంటే ముందు ఇంట్లో దేవుళ్లకు కానీ పెద్దవాళ్ల ఫోటోలకు కానీ ప్లాస్టిక్ పువ్వులను పెట్టకూడదు. అలాగే ప్లాస్టిక్ మాలలను కూడా మనం వెయ్యకూడదు. మీరు ఒకవేళ ఇంట్లో అలా వేసి ఉంటే తీసివేయండి. ఎప్పటికప్పుడు తాజా పువ్వులను మాత్రమే పెట్టాలి. అంతేకాని ఎప్పటి ప్లాస్టిక్ పువ్వులను మాత్రం ఎప్పుడూ పెట్టకూడదు. అలా పెట్టడం వలన అరిష్టం వాటిల్లుతుంది. కాగితం పువ్వులను ఎప్పుడూ దేవతలకు కానీ ఎటువంటి పటాలకు కూడా అలంకరణకైనా సరే పెట్టకూడదు. అలా పెట్టడం వల్ల మీ పూజలు ఫలించవు. దేవుడు మీ పూజలను మెచ్చడు, అందుకోడట. ఎందుకు ఇలాగా ప్లాస్టిక్ పువ్వులను కదా అందరూ పెడుతున్నది, మరి మేమెందుకు పెట్టకూడదు అని మీరు అనుకోవచ్చు. కానీ ఒకసారి మీరే ఆలోచించండి. చెట్లకు పూసిన ప్రతి పువ్వుకు కూడా ఒక ప్రత్యేకత, ప్రత్యేకమైన సువాసన కలిగి ఉంటుంది. ఆ సువాసన మన మనస్సుకు, మెదడుకు ప్రశాంతతనిస్తాయి. మనకు ఎలా అయితే ఉంటుందో అదే విధంగా దేవతలకు కూడా ఉంటుందట. పువ్వులను ముట్టుకోగానే మనం ఎంతో కోమలత్వంతో ఫీల్ అవుతూ ఉంటాం. అదే విధంగా దేవుడు కూడా మనం పెట్టే సమయంలో ఆ కోమలత్వం వల్ల మనిషిలో ఉండే క్రోధం, కఠినత్వం వంటి ఎన్నో లక్షణాలు తొలగిపోతాయి. మీరు గనక ఒక్కసారి ఆలోచించి చూస్తే పూజ చెయ్యని మగవారి కంటే పూజ చేసే మగవారు చాలా కోమలంగా, నిదానంగా వ్యవహరిస్తారు. పువ్వుల మృదుత్వం వలన, దాని యొక్క సువాసన వలన మన మనస్సులో కలిగే భావన దేవుడికి సమర్పించే సమయంలో ఎంతో ప్రేమగా, శ్రద్ధగా సమర్పిస్తాం. కానీ అదే శ్రద్ధ ప్లాస్టిక్ పువ్వులను పెట్టడం వలన కలగదు. కాబట్టి మనం ఎప్పుడు కూడా భగవంతుడు మన కోసం సృష్టిలో ఏ రకమైన పువ్వులను ఇచ్చాడో వాటిని వాడి భగవన్నామ స్మరణ, భగవన్ ధ్యానం చెయ్యాలి. అంతేకాని ప్లాస్టిక్ పువ్వులు పెట్టి ప్రకృతి సిద్ధంగా చేయకుండా కేవలం ఆర్టిఫిషియల్ పూజలు చేయడం భగవంతుడు మెచ్చరు. అది మన మనసుకు కూడా ప్రశాంతతను ఇవ్వదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్లాస్టిక్ పువ్వులు వాడకండి.